హాయ్ అండి, welcome to my channel. So కొత్తగా చూస్తుంటే నా ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ముచ్చట ఏంటంటే మనం ఒక ఇంట్లో సామాన్లు కొనడానికే సో ససేమియా అవుతాం అనమాట. సో ఈ వీళ్ళు మాత్రం సో పెరుగు పచ్చడి అంటే మాత్రం మూడు కిచెన్లకి మూడు చోట్ల వంటలు, ఫ్లోర్కి ఒక కిచెను, దానికి ఒక సామాన్లు, ఇంకా పైన ఒక సామాన్లు, ఇంకా యూట్యూబ్ హౌస్ అని దానికి ఒక సామాన్లు, ఎన్ని సామాన్లు కొనడానికి నీకు అన్ని డబ్బులు వస్తున్నాయా అంటే. అండ్ ఇంకొకటి, ఈమె డైట్ అని చెప్తున్నారు, మెయింటెనెన్స్ డైట్ అని చెప్తున్నారు. మేము ఇంత ఇన్ని కేజీస్ తగ్గామంటే నువ్వు డైట్ వల్లనే అన్ని కేజీస్ తగ్గుంటే సో ఎందుకో డౌట్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అంతంత తింటుంటే నువ్వు ఎలా తగ్గుతున్నావు అని. సో అది డౌట్. అండ్ ఇవాళ పెట్టిన వీడియో కూడా చూసిరు కదా. అండ్ వీళ్ళకి సో సపరేట్గా ఒక రూమ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏదో పెట్టిరు కదా, దాంట్లో ఒక చిన్న కిచెన్ అంట, మళ్ళీ దాంట్లోనే వండుకొని తింటాం. మళ్ళీ మీ కింద మళ్ళీ ఒక కిచెను, పైన ఒక కిచెను, అంటే మీకు నాలుగు కిచెన్, మూడు కిచెన్లో ఉండకూడదనే అంటారు. మీరు నాలుగైదు కిచెన్లు పెట్టుకొని సో అన్ని సామాన్లు, కొత్త సామాన్లు అని అసలు అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంత పెద్ద ఇల్లు కట్టడానికి? సో కొద్దిగా ఒక ఇల్లు కట్టడానికి వస్తుంటే నువ్వు మూడు ఫ్లోర్లు లేపినావు ఏకంగా. సర్లే కష్టపడుతున్నావు, చాలా డబ్బులు వస్తున్నాయి అనుకుని నువ్వు చెప్పే డైట్లో ఏదైనా నాకు అసలు నిజాయితీగా అనిపించట్లేదు, నిజం అనిపించట్లేదు. ముందు మీరు అంత తిని అంత వెయిట్ తగ్గుతున్నారంటే సో మీరు ఏదైనా ట్రీట్మెంట్ వల్ల తగ్గుతున్నారు అనిపిస్తుంది. అండ్ వినిలా గారి డైట్ మీద చాలామంది మేము చేస్తున్నాం అండ్ లా తగ్గలేదు అని చాలామంది కామెంట్స్ కూడా చేసిర్రు. అండ్ మేము పెట్టిన డబ్బులకి సో ఎంతో కొంత తగ్గాలి, ఇంకొంచెం తక్కువనే తగ్గినామని అంటున్నారు. వన్ టెన్ ఉన్నారు కదా మీరు, వన్ టెన్ కేజీ నుంచి ఇప్పుడు సిక్స్టీ వన్ కేజీస్ ఏమో అంటున్నారు. సో అంత వెయిట్ మీరు డైట్ వల్లే తగ్గారు. అసలు ఇంత తినే వాళ్ళు మీరు ఇంత ఒక ఒక స్పూ రెండు స్పూన్ల రైస్ సరిపోయేది మీ పొట్టకి. సో అదే అనమాట నా డౌట్. సో వీళ్ళకి వీళ్ళు హోమ్ టూర్ చూసిర్రు, అసలు చూసే ఉంటారు కదా, ఇవాళ కూడా ఒక హోమ్ టూర్ నన్ను పెట్టిర్రు కదా. So first floor room home tour అని పెట్టిర్రు. అండ్ బెడ్ అన్నీ బాగున్నాయి, లగ్జరీగా ఉన్నారు వీళ్ళు బాగానే. అండ్ మరి ఎందుకు ఆడ ఆడ ఈడ ఆ చేనులో ఈ చేనులో ఆ రోడ్డు మీద ఈ రోడ్డు మీద వండుకొని తినకపోతే చక్కగా నాలుగు కిచెన్లు ఉన్నప్పుడు నాలుగు కిచెన్లో వండుకొని తినొచ్చు కదా, రోజుకు ఒక వీడియో అవుతుంది ఒక్కొక్క కిచెన్లో. సో ఇలా క్రియేట్ చేసుకోవాలి. అండ్ వీళ్ళ డైట్ ఎందుకో నాకు అటు ఇటుగా కొంచెం తేడా అనిపిస్తుంది. అండ్ వాళ్ళ అమ్మాయి ఆ రోజు మూడు చేప ముక్కలు ఎట్ట తిన్నావు అమ్మాయి అసలు నువ్వైతే, నాకు అది అర్థం కావట్లేదు ముందు. సో ఎందుకో ఒకరు తినడానికి ఏదో అటు ఇటుగా అవుతాం అనేది, నువ్వు మూడు చేపల ముక్కలు ఎలా తింటున్నావు అసలు, అలా తినేవాళ్ళు మీరు ఎలా తగ్గిరు అనేది మాకు డౌట్ చాలామందికి. అండ్ కామెంట్స్ కూడా మీరు ఆఫ్ చేస్తున్నారు కొన్ని కొన్ని వీడియోస్కి, కొన్ని వీడియోస్కి అయితే ఆన్ చేస్తున్నారు. సో అది. అండ్ వీళ్ళైతే వినీలా గారి స్పార్క్ గురించి చాలా ప్రమోట్ చేస్తున్నారు యూట్యూబ్లో కానీ అండ్ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫుల్గా అనమాట. సో వినీలా గారి కన్నా వీళ్ళే ఎక్కువ ప్రమోట్, మేము ఇన్ని తగ్గినాము అంటే ఆమెకి ఒక పెద్ద బిగ్గెస్ట్ ఫిష్ నువ్వు దొరికినావు కాబట్టి నీ వల్లనే ఆమెకి అంత పాపులారిటీ పెరిగింది, చాలామంది క్లయింట్స్ వెళ్ళారు. అంతకుముందు అసలు లేకుండే అంట దాంట్లో, ఈమెను తగ్గించిన తర్వాతనే సో చాలామంది జాయిన్, ఆమె తగ్గింది మనం తగ్గమా, అంత వెయిట్ ఉన్న ఆమె తగ్గింది అన్నట్టు చాలామంది వెళ్ళారు. కొంతమంది తగ్గారు, కొంతమంది తగ్గలేదు. ఆమె డైట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఆయన ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు పెట్టారు వీడియో, అది కూడా మీరు చూసుంటే సరిపోతుంది అనమాట. ఇది ఇవాళ ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నచ్చకపోతే సో చూసి చూడనట్టు వెళ్ళిపోతే పర్లేదనమాట. ఇది ఇవాళ ముచ్చట.